గోవిందా అంటే కేవలం నామం కాదు, అది ఒక పిలుపు. ఆ పిలుపు ఎవరు మొదలుపెట్టారు? ఎక్కడ మొదలైంది?
ఒకసారి అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశానికి వచ్చి venkatadri కొండల వైపు ప్రయాణం చేస్తుంటాడు. అతని ఆశయం ఒక్కటే, ఇక్కడ భవిష్యత్తులో కోట్లమంది భక్తులు వస్తారు, వాళ్లకు ఆశ్రయమిచ్చేలా శ్రీహరిని ఇక్కడ స్థిరంగా ఉండమని కోరాలి. అగస్త్యుడు కొండపై ఒక పవిత్ర స్థలంలో తపస్సు మొదలుపెడతాడు. తపస్సు పూర్తయ్యాక అతడు రోజూ గోవుకు సేవ చేస్తూ ఆ గోవు పాలను భగవంతుడికి అర్పిస్తాడు. అలా ఒకరోజు ఆ గోవు అడవిలోకి వెళ్లి కనిపించకుండా పోతుంది. మహర్షి వెంటనే వెతకడం మొదలుపెడతాడు. ఈ గోవు లేకపోతే నా నైవేద్యమెలా, నా వ్రతం ఎలా అని బాధతో అడవుల్లో తిరుగుతాడు. అప్పుడు అతని నోట్లోంచి సహజంగా ఒక పిలుపు బయటకొస్తుంది. గోవిందా అంటే గోవును చూపించు లేదా గోవును దొరకనివ్వు అనే భావం. అతడలా పిలిచిన క్షణంలో ఆ అడవిలో దివ్యకాంతి విరిసినట్టుగా అనిపిస్తుంది. శాంతమైన స్వరం వినిపిస్తుంది. భగవంతుడు ప్రత్యక్షమై చెప్పాడట, మహర్షి, నీ గోవు నీ భక్తి, నీ పిలుపు నా హృదయం తాకింది. నీ కోరిక మేరకు ఈ venkatadriపై నేను నివసిస్తాను. అగస్త్యుడు కన్నీళ్లతో నమస్కరిస్తూ, స్వామి, నువ్వు భక్తుల్ని కాపాడేవాడివి, గోవును ఆధారంగా చేసుకున్నవాడివి, అందుకే నిన్ను గోవిందా అని పిలుస్తాను అంటాడు. అప్పటినుంచి భక్తులు కూడా అదే నామం పట్టుకుని తిరుమల కొండపై అడుగుపెట్టగానే గుండె నిండా పిలవడం మొదలుపెట్టారు. శ్రీనివాస గోవిందా, శ్రీ వెంకటేశ గోవిందా.